అందరికీ నమస్కారం. ఢిల్లీలో ఉండే సీనియర్ కాంగ్రెస్ నేతలు నరేంద్ర మోదీ గారిని చూసి నేర్చుకోండి అన్నట్లు కూడా వ్యాఖ్యానించడం జరుగుతుంది. సో వాటి గురించి ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
ఇప్పుడు ఈ కామెంట్స్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో bjp కోట్లు ఉన్నారనేది ఒక 1 year back 2024 ఎన్నికలకు ముందు rahul Gandhi గారే డైరెక్ట్గా తన స్టేట్మెంట్ ఇచ్చేశారు,
ఓకే.
కాంగ్రెస్లో bjp కోట్లు ఉన్నారని. ఆ తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తర్వాత చర్చ జరిగింది కొన్ని రోజుల పాటు, తర్వాత మర్చిపోయారు. కానీ ఇప్పుడు తాజాగా డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తూ ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు, సీనియర్ మోస్ట్ సీనియర్లు కూడా, సీనియర్ మోస్ట్ లీడర్లు తన వాయిస్ నిప్పుతున్నారు.
ఓకే.
వాళ్ళల్లో ఒకళ్ళు Shashi Tharoor గారు, కేంద్ర మంత్రి మాజీ, అలాగే digvijay singh గారు, ఈయన కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అధికారంలోకి, ఆయన ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తున్నారు. అయితే వీళ్ళు ఏ విషయంలో ప్రశంసించారు, ఎప్పుడు ప్రశంసించారు, ఎందుకు ఆ విధంగా చేశారు అనేది కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది ఢిల్లీలో శనివారం రోజున. దాంట్లో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఏంటి, మహాత్మా గాంధీ పనికాహార పథకం ఉంది కదా, అది పనికాహార పథకం సంబంధించి మహాత్మా గాంధీ పేరు తీసేశారు.
Yes sir.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం దాన్ని పేరు నరేగా అంటారు, మహాత్మా గాంధీ నరేగా అంటారు దాని పేరు. అయితే దాన్ని ఇప్పుడు మార్చారు, రామ్జీ అని చెప్పి మార్చారు దాని పేరు.
ఓకే.
దాని మీద జనవరి 5వ తారీఖు నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు ఉద్యమం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఉద్యమం కూడా ఎలా, ఏ తరహాలో చేయాలి అని అంటే, ఒక రకంగా స్వాతంత్ర ఉద్యమం లాగా దీన్ని చేయాలి, మహాత్మా గాంధీ పేరును తొలగించడం అనేదాన్ని కాన్సెప్ట్గా తీసుకుని గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు నష్టం జరుగుతుంది, వాళ్ళ హక్కులకు భంగం కలుగుతుంది, వాళ్ళ హక్కులకి కాలు రాస్తున్నారు, వాళ్ళ భృతికి భంగం కలిగిస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి అనే నిర్ణయం తీసుకున్నారు.
Okay.
కారణం ఏంటంటే, గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చారు. గ్రామాల్లో పని కల్పించి ఆ పని చేయడం ద్వారా వాళ్ళకి ఉపాధి హామీ కింద కూలీ ఇచ్చేటువంటి కార్యక్రమం.
Yes sir.
దాని ద్వారా లబ్ధి పొందారు, చాలామంది కూలీలు లబ్ధి పొందారు. అట్ the same time రైతాంగం నష్టపోయింది. ఇలా రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి దాని మీద. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఆ స్కీమ్ మంచిది అనేది ఎక్కువ మంది అభిప్రాయపడుతుంటారు. అలాంటి స్కీమ్కి పేరు మార్చేశారు. మహాత్మా గాంధీ పేరు తీయటం అనేది ప్రజలు కూడా అంతగా రిసీవ్ చేసుకోరు.
ఓకే.
సో అందుకే కాంగ్రెస్ పార్టీ దాన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో జనవరి 5వ తారీఖున ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దాంట్లో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం కూడా పార్టిసిపేట్ చేశారు. ఏది సిడబ్ల్యూసి సమావేశంలో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆయన కూడా ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా కార్యక్రమం మహోద్యమంలాగా తీసుకెళ్లాలనేది ఆలోచన కాంగ్రెస్ పార్టీది. సరిగ్గా అదే రోజు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ సమావేశంలో సీరియస్గా ఇలాంటి డిస్కషన్ జరుగుతున్నటువంటి రోజే అటు Shashi Tharoor గారు కానీ ఇటు digvijay singh గారు కానీ కీలకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ట్వీట్లు చేశారు.
ఓకే.
ఏంటంటే విదేశాంగ విధానం అనేది పార్టీలకు అనుగుణంగా ఉండదు. విదేశాంగ విధానాన్ని విదేశాంగ విధానం కింద చూస్తారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దాన్ని కాంగ్రెస్ విదేశాంగ విధానాన్ని, bjp ఉన్నప్పుడు bjp విదేశాంగం అని, విదేశాంగ విధానం అని అలా ఉండదు. ఇది దేశానికి సంబంధించినటువంటి అంశము. దీన్ని ఒక bjp పార్టీ సంబంధించిన విదేశీ విధానము అని చెప్పి, విదేశాంగ విధానం అని చెప్పి రాహుల్ గాంధీ గారు విమర్శిస్తున్నారు.
ఓకే.
అది అపరిపక్వత రాజకీయాలకు నిదర్శనం అని చెప్పి రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేశాడు ఆయన. అలా చేయకూడదు, అలా చేసినందువల్లనే నష్టపోతుంది కాంగ్రెస్ పార్టీ. విదేశాంగ విధానం అనేది దేశానికి సంబంధించిన అంశం ఇది. మీరు దాన్ని bjp విదేశాంగ విధానం అంటే అది నష్టపోతాం కాంగ్రెస్ పార్టీ, అది అలా మాట్లాడకూడదని చెప్పి రాహుల్ గాంధీకి చురకలేశారు ఆయన.
ఓకే.
చేస్తూ ఒకవైపు బంగ్లాదేశ్, ఇంకొకవైపు పాకిస్తాన్ రెండు కలిసి కుట్ర చేస్తున్నాయి భారతదేశం మీద. బంగ్లాదేశ్ కాలు దూవుతుంది, దానికి కారణం పాకిస్తాను.
ఓకే.
ఇవన్నీ తెలుసుకోవాలి. బంగ్లాదేశ్ ఎందుకు కాలు దూవుతుంది, ఎందుకు రక్షణ ఒప్పందం కుదిరింది పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మధ్య, వీటి గురించి మాట్లాడాలి.
Yes sir.
అంతే తప్ప bjp విదేశాంగ విధానం కారణంగా ఇలా అయింది కాదు. దేశానికి సంబంధించి, రక్షణకు సంబంధించి, ఒక దేశానికి సంబంధించిన విదేశాంగ విధానం ఉంటుంది తప్పితే పార్టీలకు ఉండదు, రాజకీయాలకు ఉండదు అని చెప్పి చురకలేసాడు ఆయన. ఇక digvijay singh ఆయన ఒక ట్వీట్ చేశారు. ఏం ట్వీట్ చేశారంటే, అద్వానీ గారు చైర్లో కూర్చున్నప్పుడు కింద bjp కార్యకర్తగా నరేంద్ర మోడీ గారు కూర్చున్నటువంటి ఫోటో, దాని కింద క్యాప్షన్ పెట్టి సంస్థాగతంగా అంచెలంచెలుగా నరేంద్ర మోడీ గారు ఎదిగారు, ఒక నేల మీద నుంచి ఆకాశానికి ఎదిగారు అన్నట్టుగా క్యాప్షన్ పెట్టి ఆయన ట్వీట్ చేశారు.
ఓకే.
ట్వీట్ చేసి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ఇద్దరికి ట్యాగ్ చేశారు. ఇద్దరు ట్యాగ్ చేశారంటే దాని అర్థం ఏంటి? నేల మీద నుంచి అంత పెద్ద ఎత్తున ఎదిగారు అంటే ఆదర్శంగా తీసుకోవాలి నరేంద్ర మోడీ గారిని. ఎక్కడ నేల మీద కూర్చున్నటువంటి కార్యకర్త ఎక్కడ ప్రధానమంత్రి అయ్యారు ఇప్పుడు అనే యాంగిల్లో ఆయన పోస్ట్ చేసినట్టు అందరికీ అర్థమైంది.
Yes sir.
అంటే కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్న digvijay singh కూడా అనేది, digvijay singh దాని మీద క్లారిటీ ఇవ్వాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అర్థమైంది ఏంది, ఆ ట్వీట్ చేసిన తర్వాత నేల మీద కూర్చున్నటువంటి నరేంద్ర మోడీ గారు పైన కూర్చున్నటువంటి అద్వానీ గారిని పెట్టి ఈ ట్వీట్ చేసి నేల మీద ఉన్న మోడీ గారు ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యారని చెప్పి చెప్పాడు.
అంటే ఎంత కష్టపడి అలా వచ్చారనేది ప్రశంసిస్తున్నారు నరేంద్ర మోడీ గారిని అని. కానీ అలా కాదు, మీరు అర్థం చేసుకోవాల్సింది సంస్థాగతంగా ఎంత పటిష్టంగా ఉంది bjp పార్టీ, మనం ఎందుకు ఉండకూడదు అనేటువంటి సంకేతం ఇవ్వడానికి నేను అలా ట్వీట్ చేశానని చెప్పి digvijay singh గారు అంటారు.
ఓకే.
నేను ఎప్పుడూ నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకమే, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకమే, కానీ ఆ పోస్ట్ వెనక ఉన్నటువంటి అర్థాన్ని మీరు అర్థం చేసుకోండి అని చెప్పి ఆయన అంటున్నారు. సంస్థాగతంగా మనం బలహీనంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, ఆయన చూసి నేర్చుకున్న ఒక కార్యకర్త ప్రధానమంత్రి ఎలా అయ్యాడు? కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త ప్రధానమంత్రి అయ్యారా? కాలేదు కదా.
Yes sir.
సంస్థాగతంగా నిర్మాణం అనేది పటిష్టంగా ఉండాలి, bjp ని చూసి నేర్చుకోవాలనే యాంగిల్లో ఆయన మాట్లాడారు.
Okay.
అయితే బాబుతే ఆయన ఉద్దేశం ఏదైనా కానీ ఆయన చేసినటువంటి ట్వీటు, ఆయన పెట్టినటువంటి ఫోటో చూస్తే నరేంద్ర మోడీ గారిని జైహో నరేంద్ర మోడీ అన్నట్టుగా ప్రశంసించినట్టుగా అనిపిస్తుంది.
Okay.
Shashi Tharoor గారు చేసినటువంటి కామెంట్లు కూడా అలానే అనిపిస్తున్నాయి.
Okay.
కానీ వాళ్ళు దాన్ని ఓవరాల్గా మేమైతే bjp నో లేదా నరేంద్ర మోడీ గారినో ప్రశంసించడం కాదు, ఉన్న విషయాన్ని మేము చెప్తున్నాం మేము అని అంటారు. అసలు మామూలుగానే G50 ఏదో ఉంది అంటే సీనియర్స్, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు గులాం నబీ లాంటి వాళ్ళు ఒకప్పుడు, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయారండి, వాళ్ళందరూ కలిసి దాదాపు 50 మంది దాకా ఉన్నారు.
Okay.
వీళ్ళందరూ సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించారు. అధికారం కోల్పోయిన తర్వాత యూపీఏ 2 2014లో అధికారం కోల్పోయిన తర్వాత సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఢిల్లీ సీనియర్ నాయకులందరూ కూడా వ్యతిరేకిస్తూ వచ్చారు.
Okay.
ఇప్పుడు ఆ జాబితాలో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా జాయిన్ అయ్యారు, Shashi Tharoor గారు అండ్ digvijay singh గారు.
Okay.
ఇంకోటి ఏంటంటే Shashi Tharoor గారు ఆపరేషన్ సింధూర్ని ప్రమోట్ చేయడానికి, operation sindoor సక్సెస్, భారతదేశం భారత సైన్యం అద్భుతంగా యుద్ధం చేసిందని చెప్పి చెప్పడానికి కమిటీలు వేసినప్పుడు ఆ కమిటీల్లో ఒకదానికి నాయకత్వం వహించారు. bjp ప్రభుత్వం వేసినటువంటి కమిటీకి నాయకత్వాన్ని ఇచ్చారు. అప్పుడు కూడా అదే చెప్పారు, ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ, ప్రభుత్వం పార్టీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ కాదు. మన దేశంలో మన సైనికులు యుద్ధం చేశారు కాబట్టి మన విజయాన్ని మనం చాటి చెప్పుకోవడం వెళ్ళటానికిలో తప్పే ఉందని చెప్పి ఆయన చెప్పారు.
Okay.
Congress పార్టీలో ఉంటూనే bjp వేసినటువంటి bjp ప్రభుత్వం ఇప్పుడు ఉంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీలో ఆయన దానికి నాయకత్వం వహించి ఆయన వెళ్ళారు. ఎంఐఎం అసరుద్దీన్ కూడా వెళ్ళారు. సో కాబట్టి ప్రభుత్వం కార్యక్రమం ఏంటి, పార్టీ కార్యక్రమం ఏంటి అనేది అర్థం చేసుకోవాలని చెప్పి ఆయన చెప్తున్నారు.
ఓకే.
అది కూడా సిడబ్ల్యూసీ సమావేశం జరిగింది. ఇది ఎన్ఆర్ఈజీకి సంబంధించినటువంటి పథకం మీద యుద్ధం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రోజు, అలాంటి డెసిషన్ తీసుకున్న రోజే ఇలాంటి స్టేట్మెంట్ రావడం అనేది అప్పట్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే చేశారో కాంగ్రెస్ పార్టీలో bjp కోర్టులు ఉన్నారని, దానికి అనుసంధానంగా ఇలాంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయా అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay. Okay sir, thank you.
Thank you.